లో ఈ బోయకొండ అటవీ ప్రాంతంలో కొద్ది రోజులుగా గ్యాంబ్లింగ్ జరుగుతుందని చెప్పేసి రాబడిన సమాచారం మేరకు మా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు స్పెషల్ పార్టీ వేసి మా పలమనేరు ఐడి పార్టీని, అట్లాగే స్పెషల్ బ్రాంచ్ హెడ్ కానిస్టేబుల్ మసూద్ రెడ్డిని ఇన్స్పెక్టర్ లీడ్ చేసి తీసుకెళ్ళి ఒక పార్టీ తీసుకెళ్ళి అక్కడ రైడ్ చేస్తే దాదాపు 20 మంది దాకా ఓ ప్యాకాట శిబిరం నిర్వహిస్తున్న కనుక్కున్నారు. ఇన్స్పెక్టర్ గారు తన దగ్గర తీసుకెళ్ళిన సిబ్బందితో దాదాపు 13 మందిని అదుపులో తీసుకున్నారు. మిగిలిన వాళ్ళు కొద్దిమంది అటవీ ప్రాంతంలో పారిపోయారు. వాళ్ళలో మెయిన్గా ఈ మదనపల్లికి చెందిన మల్లికార్జున ఆలియాస్ అర్జున్ రెడ్డి, తర్వాత బాలాజీ నాయక్, నాగేంద్ర, అకుల్ రెడ్డి అనే వాళ్ళు ఆ గ్యాంబ్లింగ్ను కండక్ట్ చేస్తున్నట్లు అర్థమైంది. వాళ్ళు పట్టుకొని మొత్తం చూస్తుంటే వాళ్ళు అందరి వాహనాలు ఆడుతూ రకరకాల ప్రాంతాలను అక్కడ తప్పించుకున్నారని తెలిసింది. వాళ్ళ దగ్గర దాదాపు 13,81,050 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అందరి వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఆ వెహికల్స్ ఆధారంగా ఎవరెవరు పారిపోయారు, మిగిలిన అడ్రస్ పెట్టుకోవడం జరుగుతుంది. వీళ్ళందరినీ ప్రాపర్టీని మొత్తం అంతా కోర్టుకు సరెండర్ చేసి వీళ్ళ మీద కేసు ఇచ్చడం జరిగింది. కోర్టుకు సబ్మిట్ చేస్తాం. మోటార్ సైకిల్ పెట్టుకున్నాము. 17 మందిని గుర్తించినాము. ఆర్గనైజ్ నలుగురు, మిగిలిన వాళ్ళని కూడా ఐడెంటిఫై చేస్తాం. ఆ మోటార్ సైకిల్ ఆధారంగా మిగిలిన వాళ్ళని కూడా ఐడెంటిఫై చేస్తాం. ఇందులో ఏఎస్ఐ శ్రీనివాస్, ఎల్లప్ప, రెడ్డప్ప, మిగిలిన ఐడి పార్టీ కానిస్టేబుల్స్ బాగా మంచి, ఎస్బీఐ కానిస్టేబుల్ మధుసూదన్ గౌడ్ మంచి సమాచారం తెచ్చి పకడ్బందీగా ప్లాన్ చేయడం వల్ల ఈ రైడ్ సక్సెస్ఫుల్ అయిపోయింది. ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. జిల్లాలో గ్యాంబ్లింగ్ కానీ, గాంజాయిని కానీ చీప్ లిక్కర్ కానీ సారాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లో అలౌ చేయకూడదని ఎస్పీ గారు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్తో చాలా పార్టీస్తో మాకు కూడా చాలా క్లియర్ దశ దిశానిర్దేశం చేశారు. డెఫినెట్గా ఎక్కడ ఉన్నా కూడా ఛాలెంజ్ తీసుకొని డెఫినెట్గా ఎక్కడైనా zero place, zero gambling place ఇదంతా ఉండేలాగా తీసుకుంటున్నాం. కొద్దిగా సమాచారం వస్తుంది, అటవీ ప్రాంతంలో తీసుకెళ్ళి మారుమూల ప్రాంతాలు ఆడుతాని డెఫినెట్గా వాళ్ళందరి మీద సమాచారం పెట్టుకుంటాము, పట్టుకుంటాము. చాలా కఠినంగా శిక్ష పడేలాగా చాలా చట్టపరంగా అన్ని యాక్ట్ తీసుకుంటాము. పోలీసు మాకు కౌన్సిలింగ్ ఇస్తాము. అట్లా రిపీట్ చేసే వాళ్ళపైన సీల్స్ కూడా ఓపెన్ చేపిస్తాము.
సార్, గ్యాంబ్లింగ్తో పాటు ఇప్పుడు లాటరీ విక్రయాలు ప్లస్ ఆన్లైన్ గేమ్స్ ద్వారా, బెట్టింగ్స్ ద్వారా కూడా చాలా జరుగుతున్నాయి సార్ నియోజకవర్గంలో కూడా. దానికి పట్ల మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు సార్?
ఏదైనా జూదం నేరమే. ఆన్లైన్ బెట్టింగ్ కావచ్చు, లాటరీ కావచ్చు, ఇది కావచ్చు, ఎటువంటి జూదాన్ని కూడా ఇక్కడ అలో చేసే ప్రసక్తే లేదు. ఎస్పీ గారు డే వన్ నుంచి చాలా క్లియర్గా చెప్తున్నారు, చాలా క్లియర్ చేస్తున్నారు. ఎస్పీ గారు పార్టీలు తిరుగుతున్నాయి, సబ్ డివిజన్ పార్టీలు తిరుగుతున్నాయి, మా దగ్గర కానిస్టేబుల్ తిరుగుతున్నారు. డెఫినెట్గా మాకు సమాచారం వచ్చిన వెంటనే పకడ్బందీగా ప్లాన్ చేసి పట్టుకుంటాము. మీకు కూడా ఏదైనా సమాచారం ఉంటే ఇస్తే మోర్ థ్యాంక్ఫుల్. డెఫినెట్గా మీ కోఆపరేట్ కూడా ఉండి చేస్తే సక్సెస్ఫుల్గా లేకుండా చేస్తామని నేను నమ్ముతున్నాను. Thank you.
Thank you sir.